ఇక డీటెయిల్స్ చూస్తే ప్రభుత్వ రంగ సంస్థలైన సిబిఐ, ఈడీలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని మంత్రి గుంటకండ్ల జగదీశ్ రెడ్డి ఆరోపించారు. హుజూర్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే సైదిరెడ్డి, ఎమ్మెల్సీ రవీందర్రావులతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం దేశ ద్రోహానికి పాల్పడుతోందని ఆరోపించారు. కేసీఆర్ నాయకత్వంలో మోదీని ఢీకొనేందుకే బీఆర్ఎస్ ఏర్పాటైందన్నారు. ఖమ్మంలో ఈ నెల పద్దెనిమిదిన జరిగే బీఆర్ఎస్ ఆవిర్భావ సభ దేశ రాజకీయాలను మలుపు తిప్పుతుందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ లో కళేబరాలే మిగిలాయని, చావచచ్చిన కాంగ్రెస్ ఇక లేవలేదన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరుపుకుంటున్నాం. దానికి బీఆర్ఎస్ అధ్యక్షులు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో పాటు కేరళ ముఖ్యమంత్రి గారు విజయన్ గారు, ఢిల్లీ ముఖ్యమంత్రి ఆప్ అధ్యక్షులు కేజ్రీవాల్ గారు, పంజాబ్ ముఖ్యమంత్రి గారు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారు అతిథులుగా హాజరవుతూ ఉన్నారు. బీజేపీ ఇతర రాజకీయ పార్టీల ప్రభుత్వాలు నడుస్తున్న చోట దానికి ఆటంకం కలిగించడానికి ఎటువంటి పనులు చేస్తుందో, కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకొని కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తూ, రాజ్యాంగబద్ధ అధికారాల్ని దుర్వినియోగం చేస్తూ, లేని అధికారాల్ని కొని తెచ్చుకొని ఆయా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అభివృద్ధికి ఆటంకపరుస్తూ వాళ్ళ రాజకీయ అవసరాల కొరకు ప్రాంతాల అభివృద్ధిని అడ్డుకుంటున్న వైనాన్ని మొత్తం కూడా ఈ దేశ ప్రజల ముందుంచాల్సిన అవసరం ఉంది. బీజేపీ చేస్తున్న దుర్మార్గం అది దేశద్రోహపూరితంగా ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక ఈ దేశ ప్రజల ముందు దోషిగా నిలబ నిలబడాల్సిన బీజేపీ దాని నుంచి బయటపడడం కొరకు కులమతాల చిచ్చుపెట్టి ఈ దేశాన్ని మళ్ళీ వెనక్కి పంపించే ప్రయత్నం, మళ్ళీ మధ్యయుగాలకు పంపించే ప్రయత్నం చేస్తూ ఉంది.
ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరఫున కొట్లాడాల్సిన కాంగ్రెస్ పార్టీ చేమచచ్చిపోయింది. అది ఒక కలేబరంలాగా తయారయ్యింది. నాయకత్వం లేక దివాలా తీసిపోయింది. ఇటువంటి పరిస్థితులలో దేశ ప్రజల ముందు కనబడుతున్న ఒకే ఒక నాయకుడు, అద్భుతమైన పరిపాలనా దక్షుడిగా ఆరేండ్లలోనే తనను తాను నిరూ